Nigha Telugu టీవీకి స్వాగతం. విజయనగరం జిల్లా కొత్తవలస స్థానిక జంక్షన్లో ఈరోజు యువతలో మాదక ద్రవ్యాలపై అవగాహన పెంచేందుకు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. జిల్లా డీఎస్పీ గోవిందరావు మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలి, జీవితాలను నాశనం చేసుకునే అలవాట్లను పూర్తిగా విడిచిపెట్టాలని స్పష్టం చేశారు. రాష్ట్ర పోలీస్ శాఖ డ్రగ్స్ నిర్మూలన కోసం చేపట్టిన అభయం సైకిల్ యాత్ర కొత్త వలసకు చేరుకోవడంతో ఈ అవగాహన సభ జరిగింది. పాయకరావుపేట నుండి ఇచ్చాపురం వరకు దాదాపు 650 కిలోమీటర్లు ఈ సైకిల్ యాత్ర కొనసాగుతున్నట్టు సర్కిల్ ఇన్స్పెక్టర్ సిహెచ్ షణ్ముఖరావు తెలిపారు. కొత్త వలసలోని వివిధ కళాశాల విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
5, 6, 7, 8, 9, 10. Start the rally. Ramesh banner పెట్టలేదు, మాట్లాడతారు, ర్యాలీ స్టార్ట్ అయిపోయింది.
ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామి అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. No anti, no drugs. Okay.